జై శ్రీమన్నారాయణ. భగవంతుడు మనకు భక్తిని ఆపాదించటానికి ఎంతో కృషి చేస్తాడు కాబట్టి ఈయన్ని భక్తి కృషివలుడు అని అంటారు. అలాగే వ్యవసాయదారుడు ఒక సంవత్సరం పంట పోయిందని మళ్ళా వ్యవసాయం చేయటం మానేయడు. మళ్ళీ అప్పు చేసో అరువు తెచ్చో మరొకటి చేసో మళ్ళీ వ్యవసాయం చేయటానికి ప్రయత్నించి పండిస్తాడు. ఆ రీతిగానే భగవానుడు ఒక జన్మతోటే మనలను వదిలిపెట్టడు. ప్రయత్నం చేస్తూ ఉంటాడు నిరంతరం. మనకు భక్తి కలిగేదాకా ఆ రీతిగా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈనాడు మనకు భక్తి కలిగిందంటే అది భగవంతుని యొక్క కటాక్షము. కనుక మనం భగవంతుని కోసం ప్రయత్నిస్తున్నాము. ప్రయత్న ఫలమా లేక భగవంతుడు మన కోసం చేస్తున్న ప్రయత్న ఫలమా అని అంటే భగవంతుడు మన కోసం చేస్తున్న ప్రయత్న ఫలమే. అది మనకు కిష్కింధాకాండ ప్రారంభంలో కనిపిస్తుంది. ఎందుచేత సీతమ్మను రావణాసురుడు అపహరించుకుని పోయాడు, లంకానగరంలో ఉంచాడు. సీతమ్మ కోసమని శ్రీరామచంద్రుడు ఈయన అన్వేషిస్తూ బయలుదేరాడు. సీతమ్మని ఎలాగైనా పొందాలని, అంటే జీవుని కోసమని భగవంతుడు ఎలాగైనా పొందాలని బయలుదేరాడు కిష్కింధాకాండలో. ఈ విధంగా భగవంతుడు జీవులను ఉద్ధరించటానికి ఎంతో ప్రయత్నం చేస్తాడు. సుశీలారాణి రామానుజదాసి.